Kalki two eight nine eight. Pan India star Prabhas, creative director Nag Ashwin కాంబినేషన్లో తెరకెక్కుతున్న భారీ budget Kalki two eight nine eight A D. ఈ మూవీ కోసం ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు సగటు సినీ ప్రేక్షకులు కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. సలార్ తరువాత ప్రభాస్ నుంచి రాబోతున్న ఈ చిత్రం ఖచ్చితంగా సంచలనాన్ని క్రియేట్ చేస్తుందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. nag Ashwin కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని తీర్చిదిద్దుతున్నారు. క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ కావటం లేదు. అలాగే చాలా మంది స్టార్స్ నటిస్తున్నారు ఈ సినిమాలో. ఇప్పటికే అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె, దిశా పటాని లాంటి స్టార్స్ ఇందులో కీలక పాత్రలు పోషిస్తున్నారు. తాజాగా మరో స్టార్ హీరో కూడా ఈ సినిమాలో భాగం కాబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ చిత్రంలో సూపర్ స్టార్ mahesh babu కూడా కనిపించబోతున్నాడట. ఇప్పటికే దర్శకుడు nag Ashwin Mahesh బాబును సంప్రదించారట. ఇందులో మహేష్ కేవలం వాయిస్ ఓవర్ మాత్రమే ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ఈ చిత్రంలో ప్రభాస్ విష్ణు అవతారంలో కనిపించబోతున్నాడు. ప్రభాస్ పాత్రను పరిచయం చేసేందుకు మహేష్ ని రంగంలోకి దింపుతున్నాడట nag Ashwin. Prabhas ఇంట్రో ఎలివేషన్ కు mahesh babu వాయిస్ ఇవ్వనున్నారని తెలుస్తోంది. గతంలో mahesh babu పలువురు స్టార్ హీరోలకు వాయిస్ ఓవర్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ జల్సా, ఎన్టీఆర్ బాద్షా, చిరంజీవి ఆచార్య సినిమాలకు మహేష్ తన గాత్రాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ప్రభాస్ కోసం మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నాడు. అయితే ఈ విషయాన్ని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.